ఉమ్మడి NELLORE జిల్లా కోవూరులో ఈసారి ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి? వైసీపీ తరపున నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. టీడీపీ తరపున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళకున్న అనుకూలతలేంటి, ప్రతికూలతలేంటో చూద్దాం. ముందుగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సంగతి చూస్తే ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉండడం ఆయనకు ప్లస్. అలాగే నియోజకవర్గంలో దాదాపు నలభై సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబమే ప్రాతినిధ్యం వహించడం కూడా ఆయనకి భారీగా కలిసి వచ్చే అంశం. నియోజకవర్గంలోని ప్రతి మండలం, ప్రతి గ్రామంతోనూ మంచి పరిచయాలు ఉండడం కూడా వాళ్ళకి కలిసి వస్తున్న అంశం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాలు అమలు చేసిన సంక్షేమ పథకాలు భారీగా లబ్ధి చేకూర్చే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు భావిస్తున్నారు. ఇది కూడా అడ్వాంటేజ్గా మారచ్చు. ఎందుకంటే ఈ నియోజకవర్గ పరిధిలో ఎస్సీలు దాదాపు యాభై వేల నుంచి అరవై వేల మంది ఉన్నారు. అలాగే యాదవ్ సామాజిక వర్గం పదిహేను వేల దాకా ఉన్నారు. అలాగే యానాది సామాజిక వర్గం కూడా పద్దెనిమిది వేల దాకా ఉన్నారు. ముస్లింలు ఒక పద్నాలుగు పదిహేను వేల మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు రీచ్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా మా పార్టీ తరపున మా వైపే ఉంటారనే బలమైన భావన వీళ్ళకుంది. సో అది వీళ్ళ అడ్వాంటేజ్గా చూడొచ్చు. ఇక మైనస్ల సంగతి చూస్తే ఈ నియోజకవర్గంలో అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరగకపోవడం, అలాగే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీలో ఉండడం కూడా వీళ్ళకి మైనస్గా మారే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఉన్న బలం ఏంటో చూద్దాం. ఆమె ఆమె వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య. సో ఇది ఆవిడకి బాగా కలిసి వచ్చే అంశం. అలాగే గడిచిన ఐదు సంవత్సరాలుగా ఒక ట్రస్ట్ పేరిట NELLORE జిల్లా మొత్తం కూడా వీళ్ళైతే కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేశారు. అది ఈవిడికి కలిసి వచ్చే అంశంగా చూడొచ్చు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీలోకి వచ్చిన తర్వాత NELLORE టీడీపీ బాగా యాక్టివ్ అయింది. ఖచ్చితంగా ఈసారి NELLOREలో ఎక్కువ సీట్లు గెలుస్తాం అనే ధీమాతో అయితే పనిచేస్తున్నారు. అది ఈవిడికి అడ్వాంటేజ్గా మారే అవకాశం ఉంది. ఇక ఈవిడికి ఎక్కడున్న మైనస్ కింద చూస్తే నియోజకవర్గానికి కొత్త కావడం, ఎమ్మెల్యేగా పోటీ చేయడం కూడా ఇదే మొదటిసారి కావడం ఈవిడికి మైనస్ కింద చూడొచ్చు. అలాగే బూత్ లెవెల్ మేనేజ్మెంట్ కూడా అనుభవం లేదు. ఎందుకంటే మొదటిసారిగా పోటీ చేయడం వల్ల తెలుగుదేశం కేడర్ పూర్తిగా సపోర్ట్ చేస్తున్నా సరే అభ్యర్థికి కూడా కొంత అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ విషయంలో ఈవిడైతే వెనకబడి ఉన్నారు. అయితే వేమిరెడ్డి గారి ఇమేజ్ కలిసి వస్తుందని ఈవిడ భావిస్తున్నారు. ఓవరాల్గా ఈ నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశం ఉంది అని మనం పరిశీలించినప్పుడు నియోజకవర్గంలో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైపే ఎక్కువ మంది మొగ్గు చూపుతున్న మొగ్గు చూపుతున్నట్లు కనపడుతుంది. ఎందుకంటే ఆ కుటుంబం నలభై సంవత్సరాలుగా అక్కడ పనిచేసి ఉండడం, అలాగే సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎక్కువగా ఉండడం కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కలిసి వస్తుంది. సో NELLORE జిల్లా కొవ్వూరులో ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.